Back. గ్రేటర్ వరంగల్ నగరంలో ముంపు నివారణకు అధికార యంత్రాంగం అప్పుడే పనులను స్టార్ట్ చేసింది. వర్షాకాలం రాకముందే నయీం నగర్ నాలాను విస్తరించడంతో పాటు కొత్త బ్రిడ్జి నిర్మాణం కోసం పనులను ప్రారంభించారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇరవై ఐదు మీటర్ల వెడల్పుతో నాలా విస్తరణ పనులను ప్రారంభించారు. ఇక నూతన బ్రిడ్జి పనులు మూడు నెలల్లో పూర్తి చేస్తామంటున్న ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డితో మా ప్రతినిధి Arun face to face.
గ్రేటర్ వరంగల్లో ముంపు నివారణ కోసం చర్యలు చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం నయీంనగర్ నాలా చాలా కీలకమైంది. ఈ ముంపుకు ప్రధాన కారణమైనటువంటి నయీంనగర్ నాలాను పునరుద్ధరించడం కోసం, అభివృద్ధి చేయడం కోసం చాలా రోజులుగా ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం అది కార్యరూపం దాల్చడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జ్ ఏదైతే నాలా విస్తరణ పనులు జరగడంతో పాటుగా ఈ బ్రిడ్జి హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం కోసం కావాల్సినటువంటి చర్యలు తీసుకున్నారు. సుమారుగా పదకొండు కోట్ల రూపాయలతో ఈ పనులు ప్రారంభించడం వల్ల నాలా విస్తరణ జరగడం వల్ల ముంపు ప్రాంతం తగ్గుతుంది. పోచమ్మకుంట అలాగే నయీంనగర్ పరిసర ప్రాంతాల్లోకి ఇళ్లలోకి చేరే నీరు తగ్గిపోయేలాగా చర్యలు అయితే చేపడుతున్నామని చెప్తున్నారు. అసలు ఎలాంటి పనులు జరుగుతున్నాయి, ఈ పని వల్ల ముంపు ఏమాత్రం నివారణ జరుగుతుంది అనేది స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ పనులు చాలా రోజులుగా జరగాలని ప్రతిపాదనలు ఉన్నా పనులు ప్రారంభం కాలేదు. ఇప్పుడు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఎలాంటి ఉపయోగం జరుగుతుంది, ప్రజలకు ఎలా సౌకర్యవంతంగా ఉంటుంది?
గతంలో మనం చూసినాం, ఇక్కడ ఈ ఏరియా మొత్తం మునగటం జరిగింది. రాజాజీ నగర్ అక్కడ ఏరియా మొదలు పెడితే ఒకటి మార్కెట్ అవతల దాకా పోయినాయి. ఇప్పుడు దానికి అత్యవసరంగా హై ప్రియారిటీ ఇచ్చుకుంటూ ఈ నాలాలలో ఉన్నటువంటి కబ్జాదారులను ఇట్లా ఏది కానీ ముందుకు వచ్చిన వాళ్ళు వెనుకకు వచ్చిన వాళ్ళు అన్ని కూడా ఇరవై ఐదు మీటర్లు వెడల్పుతోటి కొట్టుకుంటూ ఎనిమిది ఏది ఇరవై ఐదు ఇరవై ఐదు మీటర్లు వెడల్పు కొట్టుకుంటూ ఐదు మీటర్ల హైట్ తోటి సైడ్ వాళ్ళు కూడా, అంటే ఇక రేపు భవిష్యత్తులో కబ్జా పెట్టుకుంటానికి ఆసారం ఆస్కారం లేకుండా ఈ నీళ్లు స్మూత్గా వెళ్ళిపోయే విధంగా కింద కూడా స్లాబ్ తోటి గ్రౌండ్ లెవెల్ కూడా కొట్టుకుంటా ఎక్కడ కూడా ఇది కాకుండా చేసుకుంటూ రావటం జరిగింది. అందులో భాగంగానే నయీంనగర్ బ్రిడ్జ్ గత పురాతనమైనది, ఇది మరో యాభై ఏండ్లకు అవసరం వచ్చే విధంగా ఉండే విధంగా ఈ యొక్క బ్రిడ్జ్ని ఇవాళ డిస్మెటల్కు ప్రారంభించడం జరుగుతున్నది. ఇందులో ఒకటి రెండు ఇంకా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు తెలివిగా ఒకటి ఫంక్షన్ హాల్ ఒకటి ఉన్నట్టున్నది, వాళ్ళు వాళ్ళు తీసుకోవటమే రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్ అని నడుపుతాడు, దానికో స్టే అంటాడు. అంటే ఏదో పట్టుకొచ్చి ఏమున్నాయి కాగితాలంటే చూపించారు. అధికార యంత్రాంగాన్ని బెదిరించుడు అది చేసి గతంలో జరిగింది. అది కూడా ఇప్పుడు డిస్మెంటల్ చేయాలి, దాన్ని ఇమీడియట్ చేయాలని చెప్పడం జరిగింది.
ఎన్ని రోజులలో పూర్తి చేస్తారు? అంటే ఓన్లీ ప్రారంభోత్సవం శంకుస్థాపనలకే ఉంటుందా? పని నిర్మాణం ఎన్ని రోజులు టైం బౌండ్ ఏమైనా పెట్టారు?
మేము గతంలో కొబ్బరి ఇంత మొన్న కూడా ఒక ప్రెస్ మీట్ ఒకరు పెట్టిరు కొందరు, చూసినాం. వాళ్ళ జీవితకాలం అంతా కొబ్బరికాయలు కొట్టుకుంటా శంకుస్థాపన చేసుకుంటా పోయాను. కానీ మేము మొన్న కొబ్బరికాయ కొట్టినాం, కోడి రాకముందుకు ప్రారంభించినాం. ఇవాళ వర్క్ మొత్తం కూడా డిస్మెటల్కే వర్క్ నడుస్తుంది. కాంట్రాక్టర్లకు మూడు నెలలు టార్గెట్, మూడు నెలల లోపల మాకు కన్స్ట్రక్ట్ చేసి వాళ్ళే మూడు నెలలకు మూడు రోజుల ముందే ఉపయోగిస్తాం సార్ అన్నారు. దాని ప్రకారం రోజు కూడా మాకు వర్క్ అప్డేట్ చేయడానికి ఫొటోస్ కూడా తీసి పంపే విధంగా రోజు నేను ఇక్కడ హనుమకొండలో అటు ఇటు ఇక్కడనే తిరిగేది, రోజు వచ్చి చూసుకొని పోతాను కూడా చెప్పిన.
వసతులు కల్పించడంలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ పనులు చేసే దిశగా అడుగులు పడుతున్నాయనడానికి ఇదే నిదర్శనం అని చెప్తున్నారు. గత ప్రభుత్వం లాగా మాటలకు పరిమితమయ్యే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా పనులు చేసి ప్రజలకు కావాల్సినటువంటి వసతులు కల్పించడం కోసం ఈ పనులు వేగవంతం చేయబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Camera Wajid Arun Kumar, N T V Warangal.